Hello friends, welcome to K H R rocking updates. Ap eamcet వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. అంటే forty one, forty two, forty three, forty four, forty five, forty six వాళ్ళందరికీ కూడా వచ్చిన మార్క్స్ అందరికీ కూడా వాళ్ళకి గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. వాళ్ళకే కాదు, చాలామందికి అయితే గుడ్ న్యూస్. ఎందుకంటే మనకి ఈసారి కాలేజ్ సంబంధించి సీట్స్ అయితే పెరగబోతున్నాయి. అయితే ఎన్ని పెరగబోతున్నాయి, ఎంతవరకు ఉంటుందో ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీ యొక్క సపోర్ట్ ఉంటేనే ఇలాంటి వీడియోస్ నేను ఇంకా చేయగలుగుతాను. So please do subscribe. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీరు ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంజనీరింగ్ సీట్ల పరిమితి ఎత్తివేత అని చెప్పేసి ఉంది. అంటే మనకు లాస్ట్ టైం చూసుకుంటే లిమిట్ అయితే ఉంటుంది. ఒక సీటుకు వచ్చేసరికి రెండు వందల నలభై మాత్రమే ఉండాలి ఒక కాలేజ్ వచ్చేసరికి అని చెప్పేసి అన్నారు. కాకపోతే ఈసారి అది మొత్తం కూడా ఎత్తేస్తామని చెప్పేసి అన్నారు. అంటే ఇప్పుడు మనకు టూ ఫార్టీ కాకుండా కాలేజ్ సంబంధించి ఫ్యాకల్టీ బాగుంటే ఎన్ని సీట్లైనా పెంచుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. సో దీనివల్ల ఏంటంటే సిఎస్సి ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో సో వాళ్ళకి సంబంధించి ఇంకా ఎక్కువ సీట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఎమర్జెన్సీ కోర్సుల్లోనూ కూడా మనకి ఎక్కువ సీట్స్ అయితే పెంచుతున్నారు. లైక్ డేటా సైన్స్ కానీ మెషిన్ లెర్నింగ్ కానీ ఈ విధంగా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువగా సీట్స్ పెంచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే నాణ్యత లేని కళాశాల మూత అని చెప్పేసి ఉంది. సో ఇక్కడ చూసుకుంటే ఏవైతే ఇంకా మనకి ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అవి బాగోకపోతే, ఫ్యాకల్టీ కనుక బాగోలేకపోతే అవి అయితే మూసేయాలని చెప్పేసి అన్నారు. సో దీనివల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ మందికి సీట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అది కూడా ఏంటంటే డిమాండ్ ఉన్న కాలేజ్, డిమాండ్ల మధ్య సీట్స్ అయితే ఉన్నాయి. అంటే ఎక్కువగా మనకి డిమాండ్ చూసుకుంటే సిఎస్సి, సిఎస్సిఏ ఇవైతే ఉన్నాయి కదా, దాంట్లో మనకి ఎక్కువగా సీట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో ఎంత ర్యాంక్ వచ్చినా కానీ టాప్ కాలేజ్లో మన సీట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ విధంగా ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో చాలామంది అయితే సేఫ్ సైడ్ అయితే ఉంటారు. ఎందుకంటే ఈ గుడ్ న్యూస్ వల్ల చాలామందికి అయితే మంచి కాలేజ్లో మంచి సీట్ అయితే వస్తుంది. సో వన్స్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవ్వగానే ప్రతిదీ కూడా మీకు అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. అందుకోసం వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఒక ట్వంటీ లైక్స్ టార్గెట్ ఇస్తున్నా, అందరూ కూడా కంప్లీట్ చేయండి. So thanks for watching guys, bye now.